హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠి గురించి తెలుసుకుందాం. శివపార్వతుల ప్రేమ అనుగ్రహానికి ఐక్యరూపం ఈ సుబ్రహ్మణ్య స్వామి. ఈ స్వామిని షణ్ముఖుడిగా, కార్తికేయుడిగా, అలాగే కుమారస్వామిగా పిలుచుకుంటాము. ఈ స్వామి కారణజన్ముడు. సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు కొలుస్తాము అంటే సంతానలేమి, కుజదోషం, ఏమైనా దోషాలు ఉంటే, ప్రధానంగా నాగదోషం ఉంది అంటే ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాము. ఈ రోజున ప్రధానంగా పిల్లలతో సుబ్రహ్మణ్య అష్టకం చదివిస్తారు. ఈ సుబ్రహ్మణ్య స్వామిని తెల్లని పూలతో ఆరాధిస్తారు. ఈ పూజ విధానం వలన బుద్ధికి స్థిమితం వస్తుంది. తారకాసురుడు మరియు కొంతమంది రాక్షసులు ప్రజలను, దేవతలను హింసిస్తూ ఉండేవారు. ఈ అసురుల బారి నుండి కాపాడమని బ్రహ్మను కోరగా శివపార్వతులకు జన్మించిన పుత్రుడు వారిని వధిస్తాడు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఆ కారణంగా పార్వతీ పరమేశ్వరుడ అనుగ్రహంతో కుమారస్వామి పుట్టుక జరిగింది. శివాంశతో జన్మించిన సుబ్రహ్మణ్య స్వామి గంగాదేవి గర్భంలో పెరుగుతాడు. గంగాదేవి ఆ పుత్రుని భారం మోయలేక రెల్లిపొదలోకి జారవిడుస్తుంది. అప్పుడు కృతికా దేవతలు ఆరుగురు కలిసి తమ స్తన్యమిచ్చి పెంచుతారు. రెల్లిపొదల్లో పెరిగినందువలన శరణుడు అని, కృతికా దేవతలు పెంచినందువలన కార్తికేయుడు అని పేరు వచ్చినది పురాణాలు చెబుతున్నాయి. ఆరు ముఖాలు కలిగినందువలన షణ్ముఖుడు అని అంటారు. తారకాసురుడిని సంహరించిన కుమారస్వామి మార్గశిర మాసం శుక్లపక్షం షష్ఠి నాడు జన్మించాడు. అందువలన ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన సమస్త దోషాలు తొలగి శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ రోజున పుట్టలో కానీ లేదా నాగశిలల దగ్గర కానీ పాలు పోసిన లేదా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో అభిషేకం చేసుకొని కానీ ఈ స్వామివారిని ఆరాధన చేసుకోవాలి. ఈ రోజున మొత్తం అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు సాత్విక ఆహారం అనగా పాలు, పండ్లు తీసుకోవచ్చును. సాయంత్రం నుండి ఏమీ తినరాదు. ఎందుకంటే సర్పం ఆ సాయంత్రం సమయంలో నిద్రిస్తున్న సమయం కనుక మనము సాయంత్రం పూట ఏమీ తినరాదు.